హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు ఈరోజు మనం నింజా స్టార్ అయితే చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఒక పేజీని స్క్వేర్ షేప్లా చేసుకోవాలి. చూడండి మీరు ఎలా చేసుకోవాలో. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ఉంటుంది కదా మిగిలింది, దాన్ని కట్ చేసేయండి.
ఎగస్ట్రా పేపరు కట్ చేసేయాలి. ఓకే, తర్వాత ఏం చేయాలి హర్ష బాబు?
చెప్తాను ఉండండి.
ఓకే, తర్వాత ఏం చేయాలి హర్ష బాబు?
ఇప్పుడు మనం దీన్ని కూడా స్క్వేర్ షేప్ లాగా చేసుకోవాలి.
ఓకే,
చేసుకుందాం పదండి. కట్ చేసేయండి.
ఈ ఎక్స్ట్రా పేపర్ని ఇలా కట్ చేసుకోవాలి హర్ష బాబు.
కట్, అవును, ఇలా కట్ చేసేసుకోవాలి.
ఓకే
దాని తర్వాత మనం దీన్ని ఇలా ఇలా అయితే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట పర్ఫెక్ట్గా. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది.
ఓకే,
అప్పుడు మీకు మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, అప్పుడు మీకు ఎలా కనిపిస్తుంది ఫోల్డింగ్. అక్కడ ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని కూడా సేమ్ వే అలాగే.
సేమ్ ఈ పేపర్ని కూడా అలాగే కట్ చేసుకోవాలి హర్ష బాబు.
అవును, ఓకే. మనం మళ్ళీ అలాగే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇది సేమ్ వే కాదు, దీన్ని ఎలా చేసుకోవాలన్నమాట. ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇలా తీయాలి. అప్పుడు మీకు ఎలా కనిపిస్తుంది. దీన్ని దీని దాకా ఎలా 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 పెట్టండి, మీకు స్క్వేర్ షేప్ ఎలా రావాలి. అప్పుడు దీన్ని ఎలా పెట్టండి. దాని తర్వాత మీరు దీన్ని ఈ స్క్వేర్ షేప్ ఉంటుందా, ఈ స్క్వేర్ షేప్ని ఎలా ఎలా చేయండి. ఇది ట్రయాంగిల్ షేప్లో ఉండాలి. సో మీరు చూస్తున్నారు కదా, ఇలా చేసుకుని మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకున్నాక మీకు ఒకటి అయిపోద్ది. దీన్ని పక్కన పెట్టేసుకోండి. దీన్ని ఇలా ఇలాగా మనం అన్నీ చేసేసుకోవాలి. ఈ ఫోర్ పేపర్స్ మనం చేసేసుకోవాలి.
ఓకే, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు హర్ష బాబు?
నేనా మా స్కూల్లో మా టీచర్ నేర్పించింది.
సో ఇలా అయితే అన్నీ చేసేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే తయారు చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉండాలి. చూసా, దీన్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. సో మీకు ఎలా చూపిస్తాను. దాని తర్వాత దాని తర్వాత మీరు దాని తర్వాత మీరు చెప్తాను చూడండి. ఫస్ట్ మీరు ఎలా పెట్టుకోవాలన్నమాట, ఎలా పెట్టుకోవాలన్నమాట. దీని తర్వాత కొన్ని మంది ఎలా చేస్తారనమాట, కానీ కాదు, ఎలా చేయాలి. ఎలా చేసిన తర్వాత మీకు ఎలా లైన్ వస్తుంది కదా, దాన్ని మళ్ళీ అలా రిపీట్ చేయకండి. దీన్ని ఇప్పుడు ఇలా పెట్టండి దీన్ని. అప్పుడు మీకు దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి అనమాట. అప్పుడు దీన్ని కూడా అలాగే సేమ్ వే ఫోల్డ్ చేయాలి. అత్త స్టాప్ చేయ ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే చేసుకోవాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఎలా అయితే చేసుకోవాలి మీకు ఎలా కనిపిస్తుంది. ఈ షాప్ని ఎక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ గ్యాప్ వచ్చేలాగా ఈ ఎక్కడ దీని లోపలికి ఎలా స్పేస్ ఇచ్చి దీంట్లోకి దూర్చాలన్నమాట. దీంట్లో ఏమి ఉండదు, అందుకే దూర్చాలి. సో మీకు ఎలా టర్న్ చేయాలి అన్నమాట. మీకు ఎలా ఉంటుంది, మీకు ఒకటి మిగిలి ఉంటుంది కదా. సో దాన్ని సో దాన్ని ఇలా చేసుకోండి. చేసుకున్నాక దీన్ని కూడా దీన్ని కూడా కింద దాన్ని ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుని ఇలా దీంట్ లోపలికి దూర్చాలి. అంతే అయిపోయిందండి. మనం ఎలా ట్విస్ట్ చేయొచ్చు దీన్ని. ఓకే ఫ్రెండ్స్ అయిపోయింది. చూడండి, దీని పేరే నింజా స్టార్. మనం దీన్ని ఎలా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎలా చేసుకోవచ్చు. మనం దీన్ని ఎక్కడ పట్టుకుని ఎలా ఇస్తే చాలా దూరం అయితే వెళ్తుంది అనమాట ఫ్రెండ్స్.
వావ్, చాలా బాగుంది అర్స్ బాబు, చాలా బాగా చేసావు. వావ్, సూపర్గా ఉంది.
మనం దీన్ని క్లో మనం దీన్ని క్లోజ్ చేయాలంటే ఎలా చేయాలి ఫ్రెండ్స్.
వావ్, సూపర్ అర్స్ బాబు, చాలా బాగా చేసావు.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.